అందరూ బాగున్నారా? బీరకాయ ఎగ్ కర్రీ నేను ఎట్లా చేస్తానో చూపిస్తాను. బీరకాయలను సన్నగా తరుక్కోవాలి. సరిపడా ఆనియన్, పచ్చిమిర్చి కూడా తరిగి పెట్టుకోవాలి. స్టవ్ పైన ముకుడు పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి చక్కగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఎగ్స్ని అందులో కొట్టి పోసుకోవాలి. పచ్చివాస పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఎగ్గును కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలను వేసి తగినంత ఉప్పు వేసి చక్కగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. బీరకాయ ముక్కలు ఉడికి రసమంతా ఇనికిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బీరకాయ ఎగ్ కర్రీ రెడీ. చేసుకుంటారా మరి?